స్త్రీ కలిన నరుడు ఎవరు అంటే దేని గురించి శరీరాన్ని గురించి ఆత్మను గురించి కాదు శరీరాన్ని గురించి చెప్తున్నటువంటి మాట ఇప్పుడు మనము ఆంతర్య పురుషుడు అనగా ఆత్మ ఎవరి నుండి విడిన వాడు ఈ ఆత్మ ఆంతర్య పురుషుని ఆయుష్కాలం ఎంత అనే సంగతులు మనం నేర్చుకున్నాము ఇది ఇదెందుకు మనం నేర్చుకుంటున్నాము అంటే ఆంతర్య పురుషుడు అనగా ఆత్మ స్త్రీకని నరుడు కాదు స్త్రీకని నరుడుకున్న క్యారెక్టర్స్ యోగు గారు చెప్పాడు బాహ్య పురుషుని క్యారెక్టర్ చెప్పాడు మరి ఆంతర్య పురుషుడు మనిషి ఇద్దరు పురుషుల కలయిక ఇద్దరు పురుషుల కలయికలో యోగు గారు చెప్పింది శరీరాన్ని గురించి చెప్పాడు స్త్రీకని నరుడు అంటే శరీరం మాత్రమే ఆంతర్య పురుషుడు ఆత్మ కాదు అనేది ఆత్మ ఎందుకు కాదు అనేది మనం నేర్చుకుంటే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మరి ఆత్మకున్న క్యారెక్టర్స్ ఏంటి ఈ ఆత్మ ఎక్కడి నుంచి విడిపోయింది ఇవన్నీ మనం తెలుసుకోగలిగినాడు స్త్రీ నా నరుడు ఆత్మ కాదు అనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది అంటే మనిషి ఇద్దరు పురుషుల కలియకనే ఇద్దరు పురుషుల కలియేలో బాహ్య పురుషుడు శరీరమని ఆంతర్య పురుషుడు ఆత్మని మనం గుర్తి గుర్తించాలి అయితే శ్రీకన్న నరుడు మాయుష పురుషుడైన శరీరము అనేసి గుర్తించగలము ఆంతర్య పురుషుడే నేను అనే మనిషి ఇద్దరు పురుషుల కలయికను రెండవ పురుషుడు ఆత్మ స్త్రీకన నరుడు కాదు ఇది నేను చెప్పబోతున్నా ఆత్మ అనేది స్త్రీకన్న నరుడు గురి నరుడు కాదు అనేది మనం చెప్ప చెప్పవలసిన అవసరం ఉంది అబ్బాయి మనిషి ఇద్దరు పురుషుల కలిగి కూడా బాహ్య పురుషుడు స్త్రీ కన్నరుడు అనేసి యోగు గారు చెప్తూ ఉన్నారు మరి ఆంతర్య పురుషుడు ఎవరు ఎవరికన్నారు ఆంతర్య పురుషుడు స్త్రీ ఎవరికన్నారు అనేది తర్వాత నెక్స్ట్ క్లాస్ లో తెలుసుకుందాం ఆంతరియ పురుషుడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది తెలుసుకుందాం ఇప్పుడు మరి ఆంతర్య పురుషుడు స్త్రీ కన్నిన నరుడు కాదు ఈ ఆంతర్య పురుషుడు ఆత్మ స్త్రీ నుండి వేరు వాడు కాదు స్త్రీ కనిన నరుడు కాదు కనటం అంటే అర్థం ఏంటంటే వేరు స్త్రీ నుండి వేరు అనేది మనం నేర్చుకున్నాం అయితే ఈ ఆంతర్య పురుషుడు ఎవరైతే ఉన్నారో ఈ ఆంతర్య పురుషుడు స్త్రీ నుండి వేరుపరచబడిన వాడు కాదు అనేది ఇప్పుడు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఇది ఎందుకు నేర్చుకుంటున్నాము అంటే ఆంతర్య పురుషుడు అనగా ఆత్మ స్త్రీ కనిన నరుడు కాదు అని నిరూపించటానికే అని గమనించగలరు ఆంతర్య పురుషుడు అనగా ఆత్మ దేవుని నుండి విడినవాడు ఆత్మ ఎవరి నుంచి విడిపోయింది అంటే దేవుని నుండి విడిపోయింది ఆంతర్య పురుషుడు అనగా ఆత్మ దేవుని నుండి విడినవాడు అని తెలియపరిచే లేఖన భాగాల్ని మనం పరిశీలన చేద్దాం చేద్దాం చూడండి చూడండి ప్రిలా చాలా జాగ్రత్తగా మనం పరిశీలనది ఆది కాండంలో రెండో అధ్యాయంలో వచనములో మనం చూస్తే దేవుడైన యహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికానంద్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనో అంటాడు దేవునిలోంచి జీవవాయువు ఊదాడు దేవునిలో దేవుడే ఉండగా దేవుల్లోంచి కొంత భాగం వేరు మట్టి బొమ్మలోనికి ప్రవేశపెట్టబడింది ఆ అతడే ఆత్మ ఈ ఆత్మ ఎవరిని చిడిపోయిందంటే దేవుల్లో చిడిపోయింది వృప్తి పత్రిక నాలుగు అధ్యాయం ఆరో వచ్చినము అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఆయన అందరికీ పైగా ఉన్నవాడే అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు అలాగే యోగ గ్రంథంలో ముప్పై నాలుగు అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూస్తే పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూస్తే అక్కడ ఉంది ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకునే ఎడల తన శ్వాస నిశ్వాసలను తన ఎద్దకు తిరిగి తీసుకునే నీడలా శరీరులందరూ ఏకముగా నశించిపోదురు మరల ధూళి అయిపోతారు శరీరులు అంటే బాహ్య పురుషులు ధూళి అయిపోతారంట అంట మనది వెనకటి వల్ల అయిపోతుంది ఎప్పుడు అంటే తన శ్వాస నిశ్వాసలను తన ఎద్దకు తీసుకునే శ్వాస నిశ్వాసలు ఎవరు శ్వాస నిశ్వాసలు దేవుని శ్వాస నిశ్వాసలు మనం మనము అన్న ఆత్మ దేవుని శ్వాస దేవుని శ్వాస ఊదాడు దేవునిలోంచి కొంత జీవాన్ని ఊదాడు మనం దేవునిలో భాగము దేవుని నుండి విడిపోయినటువంటి వారము వారము యోపు గ్రంథంలో ఇరవై ఏడా ఇరవై ఏడో అధ్యాయం రెండవచనంలో నా ఊపిరి ఇంకనూ నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాచికారాంధ్రములో ఉండుటను బట్టి అంటాడు దేవుని ఆత్మ నా నాచికారాంధ్ర అందుకనే ఎవరన్నా ఒక వ్యక్తి బతుకున్నాడా సరిపోయాడా అనే సూత్రానికి చేయబడతారు నా శిఖారంధరం దేవుని ఆత్మ నానా శికారంధ్రాలు దేవుడు ఏం చేశాడో రెండు ఏళ్ళు ఆది కాండము దేవుడైన నేల నేలమట్టితో నరుని నిర్మించి వాని నా శిఖారాంధ్రాల్లో జీవు వాయువు ఊదాడు ఈ జీవవాయువుని గురించి ఇక్కడేమంటాడు దేవుని ఆత్మ నానాశికారంధరాల్లో ఉండటం బట్టి అంటాడు అంటే జీవవాయువు ఇది టు దేవుని ఆత్మ అని మీరు గ్రహించగలరా ఒకసారి ఆలోచించండి దేవుని దేవుడు తానే ఉన్న ఆత్మలో కొంత భాగాన్ని వేరుపరిచాడు ఆంతర్య పురుషుడు ఎక్కడి నుంచి వాడు అంటే దేవుల్లోంచి విడిపోయిన వాడు కీర్తన గంధము పదహారో అధ్యాయము ఐదో వచనము యహోవా నా స్వాస్థ భాగము నా పానీయ భాగము నీ పానీయ భాగము నీవే నా భాగమును కాపాడుతున్నావు యహోవా నా స్వాస్య భాగము నా పానీయ భాగము నువే నా భాగాన్ని కాపాడుతున్నావు నీవే నా భాగాన్ని కాపాడుతున్నావు చూడండి దేవునిలో దేవు దేవు దేవుడే ఉన్న ఆత్మలో మనము ఒక భాగం అంట భాగము చాలా జాగ్రత్తగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది అలాగే కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన యాభై ఏడవ వచనంలో అక్కడే ముందు ఎహువ నీవే నా భాగము నీ వాక్యముల నీ వాక్యములను అనుసరించి నడుచుకుందని నేను నిశ్చయించుకున్నా నీవే నా భాగము అంటే నీవే నా భాగము ఇంకొక వచ్చిన చూద్దాం యోగము ముప్పై మూడో అధ్యాయంలో నాలుగవ చనంలో దేవుని ఆత్మ నన్ను సృజించను సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చాను దేవుని ఆత్మ నన్ను సృజించను సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చను జీవమునిచ్చాను అంటే అంటే నేను మనమే నా ఆత్మను ఎవరి నుంచి విడిపోయామంటే దేవునిలోంచి విడిపోయాము దేవు మా నా శ్వాస యహోవా నువే నా భాగము అంటాడు నువ్వే నా భాగం నీ నుండే నేను విడిపోయాను అంటాడు విలాప వాక్యాల్లో మూడో అధ్యాయంలో ఇరవై నాలుగు వచనములు చూస్తే యహోవా నా భాగం నేను అనుకుంటున్నాను ఆయన ఎందు నేను నమ్మిక ఉన్నాను యహోవా నా భాగము ఆయనలోంచి నేను విడిపోయాను అనేసి అక్కడ చెప్తున్నాడు ఎబ్రి పత్రిక పన్నెండు అధ్యాయం తొమ్మిదవచనంలో మరియు శరీర సంబంధమైన తండ్రి తండ్రులు మనకు శిక్షకులై ఉండరి వారి ఎందు కలిగి ఉంటుంది అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన మనకి మరీ ఎక్కువగా లోబడి బ్రతుకోవాలి కదా ఆత్మలకు తండ్రి అంటే ఆత్మలకు తండ్రి దేవుడైనా ఆత్మ నుండి విడిపోయాము మన అందరికీ తండ్రి ఒక్కడే ఆయనే ఆయన నుంచి మనం విడిపోయాము విడిపో దేవుడి నుంచి విడిపోయింది ఎవరు బాహ్య పురుషుడు అంటే బాహ్య పురుషుడు కాదు మరి ఎవరు అంటే ఆంతర్య పురుషుడు బాహ్య పురుషుడు ఎవరి నుంచి విడిపోయాడు అంటే స్త్రీ నుండి విడిపోయాడు స్త్రీ కనైనా నరుడు అనేసి ఆ చెప్తా ఉన్నాడు కాబట్టి ఫ్రీలరా ఒకసారి ఆంతరి పురుషుడు అనగా ఆత్మ ఆయుష్కాలం ఎంత ఒకసారి ఆలోచించండి ఆత్మ యొక్క ఆయుష్కాలం ఎంత శరీరం యొక్క ఆయుష్కాలం మనం చూసాం యోబు గారు చెప్పాడు శ్రీకర్ణరుడు కొద్ది దినమున వాడే ఉంటాడు మిక్కిలి బాధను ఉంటాడు అనేసి చెప్పాడు మరి ఆంతరి పురుషుడు ఆత్మ శరీరము మన్ను మన్ను అయిపోతే మరి ఆత్మ ఏమైపోంది ఈ ఆత్మ ఎవరి నుంచి విడిపోయింది ఈ ఆత్మ కూడా లే ఏమి లేనిదిగా ఉంటుందంటే ఆత్మ ఏమీ లేనిదిగా ఉండదు ఎందుకంటే దేవుడి నుండి విడిపోయిన ఆత్మ దేవుడు ఎంత కాలం అయితే ఉంటాడో ఆత్మ కూడా అంతకాలమే జీవిస్తూ ఉంటుంది మనం చూద్దాం ఆంతర్య పురుషుని ఆయుష్కాలం ఎంత శరీరం యొక్క ఆయుష్కాలాన్ని మనం చూసాం ఆంతర్య పురుషుని యొక్క ఆయుష్ కాలం ఎంత ఆంతర్య పురుషుని అనగా ఆత్మ దేవు ఆత్మ దేవుడు కన్నాడు అనగా ఈ ఆత్మ ఒకప్పుడు దేవుడిలో దేవుడై ఉండుగా దేవుల్లో ఉన్న కొంత జీవాన్ని మట్టి బొమ్మలోనికి ఊదాడు ఊదాడు మట్టి బొమ్మలోనికి ప్రవేశపెట్టాడు మట్టి బొమ్మలోనికి ప్రవేశపెట్టుబడిన జీవాత్మ ఒకప్పుడు ఏమై ఉండేదంటే దేవునిలో దేవుడిలో ఉండేది దేవుడే ఉండేది దేవుడిలో దేవుడే ఉండుగా దేవుల్లోంచి విడిపోయి మట్టి బొమ్మలోనికి ప్రవేశపెట్టబడింది జీవాత్మ కాబట్టి ఈ ఆత్మ ఎవరిని చూడిపోయింది దేవుని దేవుడిని చూపింది ఈ ఆత్మ యొక్క మరి ఎంతకాలం ఉంటుంది అంటే దేవుడై ఉన్న ఆత్మ ఎంత కాలము ఉంటాడు మనమై ఉన్న ఆత్మ కూడా కాలం ఉండేటటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూద్దాం దేవుడైన యోహము నేల నిర్మించి నరు నిర్మించి నాచికారందరంలో జీవవాయువుగా నరుడు జీవ వాయు జీవాత్మ అంటే దేవుళ్ళలోంచి విడిపోయినటువంటి వారము ఆంతర్య పురుషుడు దేవుని దేవునిలోంచి విడిపోయినవాడు కాబట్టి దేవుడు కలిగి ఉన్న ఆయుష్కాలముతో సమానమైనటువంటి ఆయుష్కాలము ఈ ఆంతర్య పురుషుడు కలిగి ఉంటాడు ఆంతర్య పురుషుడు దేవుని నుండి విడిపోయాడు కాబట్టి దేవుడు కలిగి ఉన్న ఆయుష్కాలముతో సమానమైన ఆయుష్కాలము కలిగి ఉండేటటువంటి పరిస్థితి ఉంది దాని గురించి మనం కొన్ని వచనాలని మనం చూద్దాం దేవుడు కలిగి ఉన్న ఆయుష్కాలము దేవుని సంవత్సరాలు ఎన్ని దేవుని కలిగి ఉన్న ఆయుష్కాలం ఎంత దేవుని సంవత్సరాలు ఎన్ని అలాగే ఆంతర్య పురుషుడి కలిగి ఉన్న ఆయుష్కాలము ఎంత అనేది దాని గురించి మనం తెలుసుకుంటానికి చేద్దాం ఆంతర్య పురుషుడు అనగా ఆత్మ ఆయుష్కాలము నిత్యము జీవించేవాడు ఆత్మ నిత్యము జీవి శరీరం మన మనైపోద్ది కానీ శరీరము నుండి విడిపోయిన ఆత్మ మరణము లేని ముగింపు లేని అంతము లేని నాశనము లేనటువంటిది ఎందుకంటే దేవునిలోంచి విడిపోయింది కాబట్టి దేవునికి అంతము మరణము ముగింపు ఏమీ లేవు ఇది సదాకాలము మరి శరీరాన్ని విడిచిపెడితే మనం ఎక్కడికి వెళ్తా ఉంటే సదాకాలము ప్రభుతో కూడా ఉండడానికి వెళ్తాము నీతి మనం జీవిస్తే ఆ ఇంకా మనం చూస్తే ఏము గ్రంథము ముప్పై ఆరు ఇరవై ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఆరో వచనము దేవుడు కలిగి ఉన్న ఆయుష్ ఆయన ఎంతకాలము జీవిస్తాడు అనేది తెలుసుకుంటూ మరి అదే మనమై ఉన్న ఆత్మ కలిగి ఉన్న ఆయుష్ లేకపోతే ఎంతకాలం జీవిస్తుంది అనేది మనం తెలుసుకుంటానికి చేద్దాం ఏ బృందము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచ్చినము ఆలోచించము దేవుడు మహోన్నతుడు మనము ఆయనను ఎరగము ఆయన సంవత్సరముల సంఖ్య మితి లేదు అంటాడు దేవుని సంవత్సరాల సంఖ్య మితి లేదు మరి దేవుళ్ళను చెడిపోయిన మన సంవత్సరాల సంఖ్య మితుందా మనమై ఉన్న ఆత్మ సంవత్సరాల సంఖ్య మితుందా అంటే మన మనమైన ఆత్మ సంవత్సరాల సంఖ్య కూడా మితి లేదు అందుకనే దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చాడు మనకి మనమైన ఆత్మకు నిత్యము జీవించేటటువంటి యోగ్యతను అనుగ్రహించాడు వివాహం రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచ్చినంలో అక్కడ ఏమన్నా రాయమంటుంది నిత్య జీవమును అనుగ్రహించు దేవుడు తానే మనకి చేసిన వాగ్దానము దేవుడు వాగ్దానం చేశాడంట ఏంటి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాను అనేసి వాగ్దానం చేశాడు అలాగే కీర్తన గ్రంథంలో నూట రెండు ఇరవై నాలుగు వచనం కీర్తన నూట ఇరవై రెండు ఇరవై నాలుగు కీర్తన కీర్తన నూట రెండు ఇరవై నాలుగు వచనం నేనేలాగూ మనం చేసి తిని నా దేవా నా దినముల దినముల మధ్య నన్ను కొనిపోకుము అని చెప్పుకుంటూ నీ సంవత్సరములు తరతరములు నీ సంవత్సరములు ఎలాంటి అంటే తరతరములు అలాగే మరి మన సంవత్సరాలే మన సంవత్సరాలు కూడా తరతరాలే మనకు కూడా దేవుడు నిత్య జీవాన్ని నిత్యము జీవించేటటువంటి యోగ్యతను అనుగ్రహించాడు వ్యూహాన్ని రాసిన మొదటి పత్రికలో ఐదో అధ్యాయము పన్నెండవ వచనము దేవుని కుమార్ని నా ముందు విశ్వాసముందు మీరు నిత్య జీవము తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు వేయిస్తున్నాను దేవుని కుమార్ని నా ముందు విశ్వాసముస్తే మీరు నిత్య జీవము గలవారు నిత్య జీవము శరీరాన్ని గురించి చెప్పింది కాదు మాట ఆత్మను గురించి చెప్పిన మాట అనేసి మనం గుర్తించవలసినటువంటి అవసరం ఉంది అలాగే ప్రియులరా మరి దేవుని సంవత్సరాలు ఎన్ని అంటే కీర్తన నూట రెండు ఇరవై ఏడవ వచ్చినంలో నీవు ఏకరీతిగా నున్నా ఉండువో ఏకరీతిగా నుండి వాడవు నీ సంవత్సరములు ఆ సంవత్సరములకు అంతము లేదు నీ సంవత్సరములకు అంతము లేదు అనేసి అక్కడ రాయబడింది అలాగే ప్రియులరా మన విషయంలో కూడా మనం చూస్తే యేసు క్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు ఏం జరిగింది ప్రతివాడు తన కొరింది పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మనం చూద్దాం ప్రతి వాడు తన తన వరుసలోనే బ్రతికించబడును ప్రథమ ఫలము క్రీస్తు వాటి తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడతారు బ్రతికించబడిన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభువుని ఎదుర్కొంటే ఆకాశ మండలానికి మేఘాల మీద కొనుకోబడతాము కొనుకోబడితే కాగా సదాకాలము ప్రభుతో కూడా ఉంటాం దేవుడు యేసుక్రీస్తు తన ఆ రాజ్యాన్ని తీసుకుని తండ్రికి అప్పగిస్తాడు తండ్రికి అప్పగిస్తే మనం సదాకాలము ప్రభుత్వం కూడా ఉండేటటువంటి వారముగా ఉన్నాము వీలరా అలాగే మనం చూస్తే ఆబ్రి పత్రికలో ఒకటి పన్నెండులో దేవుని సంవత్సరాలు ఎన్ని ఎన్ని అనేసి మనం చూస్తే ఎపిరి పత్రిక పన్నెండు ఉత్తర వలె వాటిని మడిచివేతువు అవి వస్త్రము వలె మార్చి మార్చబడును కానీ నీవు ఏకరీతిలో ఉన్నావు సంవత్సరములను నీ సంవత్సరములు తరగవు నీ సంవత్సరములు తరగవు అని చెప్పుతున్నాడు నీ సంవత్సరములు తరగవు అంటాడు అలాగే మనం చూస్తే కొరింది పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన కోట కొరింది పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై నాలుగు వచ్చినావు అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును అప్పుడు అంతము వస్తుంది తండ్రి అయిన దేవునికి ఏం చేస్తాడు రాజ్యము అప్పగిస్తాడు అప్పుడు సదాకాలము తండ్రితో కూడా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రియుల ఒకసారి దేవుని మనము దేవుళ్ళోంచి నుంచి విడిపోయిన వారము దేవు దేవు మన మన దేవుళ్ళ నుంచి విడిపోయింది ఎవరు అంటే ఆంతర్య పురుషుడు ఆంతరి పురుషుడు కన్న ఎవరికన్నా ఎవరికన్నా ఎవరి నుంచి విడిపోయిందంటే దేవుడి నుంచి విడిపోయినటువంటి వారు స్త్రీ కన్నరుడు ఎవరు అంటే శరీరమే కానీ ఆత్మ మాత్రం కాదు ఇవన్నీ ఎందుకు నేర్చుకున్నా అంటే కన్నరుడు ఆత్మ కాదు మనిషి ఇద్దరు పురుషుల కలయికలో మాయిషీ పురుషుడు మాత్రమే స్త్రీకర్ణరుడు అనేసి యోగు చెప్తా ఉన్నాడు యోపి చెప్తా ఉన్నాడు ఆంతర్య పురుషుని గురించి కాదు ఎందుకంటే ఆంతర్య పురుషుడు శ్రీకర్ నరుడు కాదు అని మనం తెలుసుకుంటానికి ఈ సంగతులు మనం చెప్తున్నాం యోగ అధ్యాయం పదవాధ్యాయం ఐదవచనములో నీ జీవిత కాలము నరుల జీవిత కాలము వంటిదా నీ ఆయుష్ కాలము సంవత్సరములు నరుని దినములు వంటివి అంటే నరుని దినాలు వంటివి కాదు దేవుని సంవత్సరాలు దేవుని ఆయుష్ కాలము అలాగే నరుని గురించి మనం చూస్తే అంటే ఆత్మ గురించి మనం చూస్తే మన ఆత్మ గురించి చూస్తే దేవుని నుండి విడిపోయిన మనమైన ఆత్మ గురించితే ఒకటో దశలోనికి నాలుగు అధ్యాయం పదిహేడవ శన్మలో ఆ మీదట సజీవులమైన నిలిచిన మనమును వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొంటు ఆకాశ మండలానికి మేఘాల మీద కొనుకోబడతాము కాగా సదాకాలము మనం ప్రభుతో కూడా ఉంటాం మేఘాల మీద కొనుకోబడుతూ ఉంటాం సదాకాలం ప్రభుత్వతో ఉండేటటువంటి పరిస్థితి ఉంది అలాగే ప్రియుల మరి నిత్యము జీవము నిత్య జీవమును పొందుతూ ఉంటాం మతెత్వర్త ఇరవై అధ్యాయం నలభై ఆరు వర్షంలో వీరు నిత్య శిక్షకు నీతి మంతులు నిత్య జీవం నొప్పుకు పోదురు అనీతి మంతులు నిత్య శిక్షకు వాళ్ళు కూడా లేక ఎక్కడా లేనటువంటి వారు కదా అనీతి మంతులుగా జీవిస్తే వాళ్ళు వాళ్ళే వాళ్ళే ఉన్న ఆత్మ నిత్యము శిక్షించబడతా ఉంటది మరి నీతి మంతులుగా జీవిస్తే వాళ్ళే ఉన్న ఆత్మ నిత్య జీవము పొందటానికి అరలోకం వెళ్ళి దేవుని సన్నిధిలో ఏ మరి జీవించేటటువంటి పరిస్థితి ప్రసంగి పన్నెండు ఏళ్ళు మన అనేది వెనకటం వల్లే మళ్ళీ భూమికి చేరుద్దంట ఆత్మ దాన్ని దయచేసి దేవుని దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది అలాగే యోహాన్ ఆరు నలభై ఏళ్ళు కుమారుని చూసి ఆయన విశ్వాసముతో ప్రతిఓ నిత్య జీవం పొందితే నా తండ్రి చిత్తము నిత్య జీవము దేనికి నిత్య జీవం అంటే ఆత్మకి అపోసుల కార్యం పదమూడు అధ్యయము నలభై ఎనిమిదవలో అన్ని జన్లు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహింపరిచిరి మరియు నిత్య జీవమును నిర్ణయించబడిన వారందరూ కూడా వాక్యాన్ని విశ్వసించారంటే నిత్య జీవానికి దేనికి నిత్య జీవము అంటే ఆత్మకు శరీరానికి కాదు శరీరానికి కాదు అలాగే వోమపత్రిక రెండు ఏళ్ళు సత్క్రియలు ఓక్తిగా చేస్తూ మహిమ ఘనత అక్షయత వెలుపు వారికి నిత్య జీవమునిస్తాడు నిత్యము జీవించేది ఆత్మకు ఆత్మకి నిత్య జీవము శరీరానికి కాదు పత్రిక ఆరు ఇరవై రెండులో ఆయనను ఇప్పుడు పాపమును నిడిపించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలిగితే మీకు ప్ర ఫలము ఆయనను దాని అంతము నిత్య జీవము దాని నిత్య జీవము ఈ నిత్యజీవము దేనికి అంటే ఆత్మకే నిత్యజీవము పత్రిక ఒకటి అధ్యాయ మూడవచంలో ఆ నిత్యజీవమును జీవమును వాడని దేవుడు అనాది కాలం ముందే వాగ్దానము చేశాడు ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగించబడిన సువార్త ప్రకారముగా తన వాక్యమును యుక్తకాలం ముందు బయలుపరిచాడు వాగ్దానము చేశాడు ఏం వాగ్దానం నిత్య దైవాన్ని అనుగ్రహించి అన్నదే ఎవరికి చేసాడు వాగ్దానం అబ్రహ్ముకి చేశాడు నీ సంతాన ముందు లోకములో ఉన్న వంశాలన్నీ ఆశీర్వదించబడతాయి అనేసి వాగ్దానం చేశాడు అయితే ప్రియుల మరి రక్షణ పొందకుండా చనిపోయిన ఆత్మలు నరకములు నిత్యము కాలుతూ ఉంటాయి నిత్యము కాలుతూ ఉంటాయి ఎవరైతే ఆ ఆజ్ఞను అనుసరిస్తారో రక్షణ పొందుతారో వాళ్ళ ఆత్మలు నిత్యము మరి దే పరలోకి వెళ్ళి అక్కడ పరలోకి అనిపిస్తే మరి రక్షణ పొందకుండా చనిపోతే వాళ్ళ ఆత్మలు నరకంలో నిత్యము కాలుతూ ఉండేటటువంటి పరిస్థితి వారి పురుగు చావదంటే వాటి అగ్ని ఆరిపోదంటే ఐశ్వర్య గ్రంథము ఇరవై నాలుగు అరవై ఆరు ఇరవై నాలుగు వచనంలో మనం అక్కడ వాటి పురుగు చావదు వాటి అగ్ని ఆరదు అనేసి అక్కడ రాయబడింది అలాగే మత్ చువార్త ఇరవై ఐదు అధ్యాయంలో నలభై ఒకటి వచనంలో అక్కడ మనం చూస్తే అప్పుడు ఆయన ఎడమవైపు ఉండి వారిని చూసి చేపించబడిన వారి నన్ను విడిచి అపవాదికి వారి దూతలకు సిద్ధపరచబడినటువంటి నిత్య అగ్నికి పూడి అనేసి అక్కడ చెప్పబడింది నరకమున మనం చూస్తే మార్కు చువార్త అధ్యాయంలో నలభై ఉంది నరకమున వారి పురుగు చావదు అగ్ని మారదు ఇది దేని గురించి చెప్తున్నాడు శరీరాన్ని గురించే ఆత్మ ఆత్మని గురించే శరీరానికి మన్న అనేది వెనకటం వల్లనే మన అయిపోద్ది దేవుడు శరీరానికి తీర్పు తీర్చేశాడు మన్న అనేది వెనకటం వల్లనే మన్న అయిపోద్ది అనేది తీర్పు తీర్చాడు ప్రియులారా మరి ఎన్ని పరిశీలన చేసుకుని ఎంతవరకు పరిశీలన చేసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటి అర్థమవుతుంది బాహ్య పురుషుడు అయిన శరీరమే శ్రీకర్ నరుడు అనేది మనకు అర్థమవుతుంది మనిషి ఇద్దరు పురుషుల కలికలు ఈ బాహ్య పురుషుడైన శరీరమే ఈ శరీరమే స్త్రీ కన నరుడు అనేసి మనకి అర్థమవుతుంది అవునంటారా కాదంటారా అర్థమవుతుంది స్త్రీ కనిన నరుడు ఎన్ని దినాలు ఉంటాడో కొద్ది దినములు వాడే మెక్కులు బాధ పొందుతాడు బాహ్య పురుషుడు అనగా శరీరము కొద్ది దినములు వాడే మెక్కులు బాధను నొందని మనకి అర్థమైంది అర్థమైంది బాహ్య పురుషుడే బాహ్య పురుషుడైన మంటి శరీరమే చేయుతుడు అని ఈ పాప సహితుడే శ్రీకణ నరుడు అనేది కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమైంది ఇది మీరు ఇంకా మీకు అర్థం కాకపోతే మెల్లి మెల్లి ఏంటంటే మెల్లి అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి మనం ఇప్పటివరకు వరకు పరిశీలన చేసింది దేనికంటే బాహ్య పురుషుడైన మంటి శరీరమే పాప సహితుడు ఈ పాప సహితుడే శ్రీకణిణ నరుడు అనేసి మీకు అర్థం చెప్పడానికి ఇంతసేపు మేము ప్రయాసపడినటువంటి పరిస్థితి ప్రియుల ఒకసారి ఆలోచించండి యోగు అంటున్నది ఏమనగా పాప సహితమైనటువంటి ఈ శరీరము నుండి అక్షయమైన మహిమ గల శరీరము పుట్టగలిగితే ఎంతమేలు అలాగే ఎవడు పుట్టజాలుడు అని యోగు చెప్తున్నాడు చూడండి యోగు చెప్పిన మాట అంతరార్థం ఏంటి అంటే పాప సహితుడైన ఈ క్ష క్షయమైనటువంటి శరీరము నుండి అక్షయమైన మహిమ గల శరీరము పుట్టగలిగితే ఎంతమేలు అలాగే ఎవడు పుట్టి నరుడు అనేసి యోగు చెప్తా ఉన్నాడు కాబట్టి ప్రియుల రామారావు చూస్తే స్త్రీ కని నరుడు ఎవరు అంటే బాహ్య పురుషుడు లేని శరీరమే స్త్రీ నరుడు కొద్ది దినములు వాడిగా ఉంటాడు ఎవడు అంటే శరీరమే శరీరమే అనే గుర్తించాలి ఇంకా మనం చూస్తే స్త్రీ కని స్త్రీ నుండి వేరుపరచబడింది శరీరమే ప్రకృతి సంబంధమైన శరీరమే ఈ క్షయమైన శరీరమే పాప సహితుడు ఈ శరీరమే ఏంటంటే పాప సహితుడు పాప సహితు నుండి పాప రహితుడు పుట్టిన ఎంత మేలు అలాగే ఎవడు కూడా పుట్టిన నేరడు అని అంటాడు పాప నుండి అంటే ఈ ప్రకృతి సంబంధమైన ఈ శరీరం నుండి ఆత్మ సంబంధమైన శరీరం పుడితే ఎంత మేలు ఒక స్త్రీ కంటుందనుకోండి కన్నప్పుడు ఆ కనేటప్పుడే ఆత్మ సంబంధమైన శరీరం కనొచ్చు కదా అనేసి ఎందుకంటే ఆయన అప్పటికే శరీర సంబంధంగా చాలా బాధపడుతున్నారు కష్టపడుతున్నాడు ఎన్నో రకాలుగా మరి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి తన శరీర కలిగి తన శరీరానికి కలిగిన బాధను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ అసలు ఎంత బాధపడకోకుండా తల్లి గర్భమును పుట్టినప్పుడే ఆత్మ సంబంధమైన శరీరంతో పుడితే ఎంత మేలు ఎంతో మేలు ఆత్మ సంబంధమైన శరీరం అది నిత్యము ఉండేది దానికి శ్రమలు ఉండవు దానికి కష్టాలు ఉన్నావు అలా అనేసి ఆ శరీరం పుడితే ఎంత మేలు అయితే ఆయనకి అర్థమైంది అలాగే ఎవడు పుట్టనేరుడు అనేసి అది కూడా ఆయన చెప్తా ఉన్నాడు కాబట్టి స్త్రీ నుండి వేరుపరచబడిన శరీరమే ప్రకృతి సంబంధమైన శరీరము స్త్రీ నుండి స్త్రీ కనిన నరుడు ఎవరు అంటే ప్రకృతి సంబంధమైన శరీరము ఈ ఈ ప్రకృతి సంబంధమైన క్షయమైన శరీరాన్ని గురించి యోపు గారు చెప్తున్నాడు పాప సహితుడు అంటాడు ఈ పాప సహితం నుండి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు ఆలోక ఎవడు పుట్టిన నేరుడు అనేసి చెప్తా ఉన్నాడు కాబట్టి ఆలోచించండి ఇప్పుడు మనం చూస్తే శ్రీకన్న నరుడు ఎవరు అంటే శ్రీకణ నరుడు ఎవరంటే బాహ్య పురుషుడు శరీరము మనిషి ఇద్దరు పురుషుల కలయిక ఇద్దరు పురుషుల కలయికలో ఆ బాహ్య పురుషుడు ఆంతర్య పురుషుడు బాహ్య పురుషుడు ఎవరు అంటే స్త్రీ కనిన నరుడు అనేసి ఎవరు చెప్తున్నారు యోగు గారు చెప్తా ఉన్నాడు కాబట్టి ఆలోచించండి ఇప్పుడు స్త్రీ కనిన నరుడు ఎవరు అనేసి నేర్చుకున్నాం కదా చాలా సంతోషం రాబో క్లాసులో ఇంకా అద్భుతమైన సంగతి మనం ప్రయత్నం చేద్దాం పురుషుడు కన్నా నరుడు ఎవరు పురుషుడు కన్నా నరుడు ఎవరు ఇప్పుడు దేవుడి నుండి మనమైన ఆత్మ విడిపోయింది అనేసి ఆదాములోనికి విడిపోయిన ఆత్మ ఎవరిలోంచి విడిపోయిందంటే దేవుళ్ళలోంచి విడిపోయింది అయితే పురుషుడు కన్నా నరుడు గురించి అందులో చాలా స్పష్టమైనటువంటి సంగతులు రాయబడి ఉన్నాయి వాటిని వచ్చే క్లాసులో మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం ప్రియులరా చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి ఎంతో స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి సంగతులు మరి అద్భుతమైన సంగతులు ఈరోజు మనం నేర్చుకున్నాం ఇంకా అర్థం కాకపోతే మరొకసారి వినండి మరొకసారి వినండి అర్థం ప్రయత్నం చేద్దాం చేయండి మీ ఎవరిని కూడా తప్పు తప్పు పట్టుకుంటానికి ఎవరిని కించపట్టడానికి ఈ ప్రయత్నం చేయట్ల క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయటం ద్వారా బైబిల్లో ఉన్న సంగతుల్ని మీ చేరువులోనికి తీసుకురావటానికి మేము ప్రయత్నపడుతున్నాం మరి మీరు అర్థం చేసుకోండి మేము అర్థం చేసుకో చేసుకున్నా మేము లోబడం మాకు అర్థం కావట్లేదు మేము లోబడం మేము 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 ఏదైతే నేర్చుకున్నామో దాన్నే మేము అనుసరిస్తూ ఉంటాం అనేసి మీరు అభిప్రాయపడుతున్నారా సరే మీ ఇష్టం మిమ్మల్ని ఎవరు కూడా బలవంతం వేయట్లేదు కాబట్టి ఆలోచన చేయండి అర్థం చేసుకోండి సత్యాన్ని గ్రహించండి మరి దేవుని చిత్తంలో మీరు కూడా పాలి భాగస్సులు కాగలరు దేవుడు మాట్లాడిన మాట మాటలు ఒక్క హృదయంలో నీరు కట్టి పలింపు చేయను గాక ఆమెన్ అందరికీ వందనాలు అలాగే దేవునికి స్తోత్రాలు